ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజు మరమరాలతో ఉగ్గాని చేస్తున్నానండి. ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఈ కప్పుతో 4 కప్పులు మరమరాలు తీసుకుంటున్నాను. వీటిని ఒక్కసారి కడిగి వడేయాలి వాటిని. ఈలోపు ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు, టమాటా, 2 టమాటాలు తీసుకున్నాను, కొంచెం కరివేపాకు, పుట్నాల పప్పు ఒక అరకప్పు తీసుకోండి, 4 ఎండుమిరపకాయలు. ఇది పౌడర్ చేసుకోవాలండి. ఇది ముఖ్యమైన ఇంగ్రీడియంట్ అన్నమాట. ఇది తప్పనిసరిగా తీసుకోవాలి. ఈలోపై స్టవ్ మీద శుభ్రంగా కడిగి ఇలా పిండుకుని పెట్టుకుందాం. ముందు ఒక ప్లేట్లో తీసుకోండి. ఇలా ముందే ఇలా పొడి చేసుకోవాలండి. పుట్నాల పప్పును ఎండుమిరపకాయలు. ఓ బాండీలో నూనె పెట్టాను. ముందు ఆవాలు వేసుకుందాం. కొంచెం మినపప్పు, శనగపప్పు, జీలకర్ర. పప్పులన్నీ చక్కగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేయించుకుందాం. ముందు కొంచెం పసుపు కూడా వేయాలి. టమాటాలు కూడా వేసి వేయించుదాం. సాల్ట్ కూడా వేసేస్తే చక్కగా వేగుతుంది. సరిపడా వేసుకోవాలండి మన మరమరాలకు తగ్గట్టు.
ఇది కొంచెంసేపు మగ్గనిద్దాం. ఇట్లా వేగితే సరిపోతుంది. మరమరాలు వేసేస్తాను. కొంచెం వేగగానే పుట్నాల పప్పు వేసేసుకోవాలి. పొడి కొట్టుకున్నాం కదా, అది వేసేద్దాం. కప్పుకో స్పూన్ చొప్పున వేసాను. ఇంకొక 2 నిమిషాలు వేయించాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. దీనికి జతగా పచ్చిమిరపకాయ బజ్జీలు పెట్టుకు తింటే చాలా బాగుంటుందండి ఇది. ఉప్పు కారం అన్నీ చూసుకుని వేసుకోండి. నాకైతే అన్నీ సరిపోయినాయి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇది రాయలసీమ వాళ్ళు ఎక్కువ చేసుకుంటారు, వాళ్ళ నుంచి మనకు కూడా వచ్చేసింది ఇది. అందరం చేసుకుంటానే ఉన్నాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నిమ్మరసం కూడా పిండుకోవచ్చండి. మళ్ళీ అందరూ మా ఇంట్లో అందరూ తినరు, అందుకని ఎవరికాళ్ళకి నిమ్మ చెక్క ఇద్దాంలే అని నేను పిండలేదు. పిండుకోండి, బాగుంటుంది. బజ్జీలు కూడా వేసుకున్నామంటే చాలా బాగుంటాయండి. బజ్జీ నంజుకు తింటే ఇంకా టేస్ట్ అదిరిపోతుంది అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈజీగా చేశాను చూశారు కదా. శ్రమ అనుకోకుండా బజ్జీలు కూడా వేసుకోండి, చాలా బాగుంది వీటి చేత. బజ్జీలు మనం చూపించాను కదండి నేను మొన్న ఒక వీడియోలో, ఈజీ ప్రాసెస్ చూపించాను, అలా చేసుకోండి. నిమ్మరసం పిండుకుంటే చాలా బాగుంటాయి.